Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఇరవై రూములు ఉంటాయి.
అమ్మ నీకు ఒకటే కదా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఒకటే కదా.
రూము మీటింగ్ చేసుకోవడానికి బాగా ఇబ్బంది ఉంది. మాకు వివో ఒకటే, అక్కడిక్కడ అన్ని మేమే నడిపిస్తాం.
మీరు ఒక్కసారి దసరా తర్వాత రండి అమ్మ.
ఎట్లా ఈ గ్రామ పంచాయతీ అయింది కదా సార్, దాని పైన ఒకటి ప్లేస్ లేదు.
ప్లేస్ ఎక్కడ ఉంది? ప్లేస్ ఎక్కడ ఉంది?
గ్రామ పంచాయతీ పైనే ఒక రూమ్ వేసుకుంటామని అట్లా దాని మీద ప్లేస్ కింద లేదు కదా, ప్లేస్ కొనాలంటే ఇబ్బంది బాగా.
గ్రామ పంచాయతీనే కట్టుకుంటారా? దసరా తర్వాత ఒకసారి గుర్తు చేయండి.
ఎప్పుడు చేసి పెట్టుకుంటారు.
ఈ ఇప్పుడు ఈ భూమి కూడా పెట్టాలి, హైట్ పెంచాలి.
ఇది హైట్ పెంచాలి.
అది హైట్ పెంచాలి సార్, గండి ముయ్యాలా, గండి మూసి సార్ ఇక్కడ దీని అలుగు అక్కడ అవతల నుంచి తీసుకుంటాం. ఇది చెరువు సార్. ఇది ఇక్కడ నుంచి జంతువులకు కానీ ఇవి అంతా
ఇదంతా చెరువా?
ఇదంతా ఇది ముప్పై సంవత్సరాల కిందనే కట్టినాం. అప్పటి నుంచి ఇదివరకు దీన్ని ఇది చేసి
ఇదంతా ఒక కోటి రూపాయల్లో పోయిద్దా?
అరవై డెబ్బై లక్షలలో అయిపోతుంది.
పండగలోపు చేసుకో, పండగలోపు చేసుకో.
సరే సార్, ఓకే సార్, మేము చేస్తాం సార్, మేము చేస్తాం సార్.
ఎవరు చేస్తారు పని?
వీళ్ళే చేసుకుంటారు. వీళ్ళకి జేసీబీ అవి ఇవి అన్నీ ఉన్నాయి.
నేను ఇవాళ మీకు శాంక్షన్ ఇప్పిస్తా, బతుకమ్మ తెప్పకి ఐదు లక్షలు ఇప్పిస్తా, సరిపోతే ఐదు లక్షలు. లైట్ రేపు పెడతాం, రెండు లైట్లు పెడతాం, ఆ సంఘం కాడ ఒకటి, ఇక్కడ ఒకటి.
సరే ఓకే సార్,
బతుకమ్మ తెప్పకు ఇవాళ కలెక్టర్ పంపిస్తా, శాంక్షన్ అవుతుంది.
సరే సరే సార్, చేసుకుంటాం సార్, చేసుకుంటాం సార్.
ఓకేనా?
రవిది మనం పంపించిన సార్ కలెక్టర్ మొన్న
ప్రాబ్లం ఏంటి?
ఒక్కసారి అక్కడ వచ్చిన సార్ మనం ఒకసారి అక్కడికి వచ్చి
పంపిన మరి
వస్తుంది.
కూడా
వస్తుంది, పంపించినాం, శాంక్షన్ పంపించినాం.
మరి మనం అక్కడ ఏదైనా ఉంటే అక్కడ మాట్లాడుకుందాం.
అంగన్వాడీ
అంగన్వాడి కాడికి.
కాంగ్రెస్ పార్టీ మేడిపల్లి సత్యమైన నాయకత్వం, మేడిపల్లి సత్యమైన నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
పోలేరు చిన్న చేతి చేతి
ఇటు చూడు.
ఒక రూమ్ ఉందా? మీ గ్రామానికి కావలసినటువంటి ముఖ్యంగా వరదరాయ చెరువు ఈ రెండు మూడు రోజుల్లో మీ గ్రామానికి ఇరిగేషన్ ఈ నేను పంపిస్తా, ఎస్టిమేషన్ వేపిస్తా. అది ఎంత ఖర్చైనా రానున్న ఒక ఆరు నెలలు ఏడాది లోపల ఖచ్చితంగా ఆ నిర్మాణం పూర్తి చేసి మీ అందరికీ నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా ఈ గ్రామంలో అసంపూర్తి ఉన్నటువంటి సీసీ రోడ్లు మీరు ఎన్నైనా పెట్టండి, అన్ని రోడ్లను కూడా పూర్తి చేస్తా. ఇంకా మనకు మూడున్నర సంవత్సరాలు ప్రభుత్వం ఉంది. వచ్చేసారి కూడా మీ అందరి దయతోటి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే వస్తుంది. పదేళ్ళు మనం ఉంటాం. గతంలో పదేళ్ళు ఉన్న ఈ గ్రామానికి నాకు చేసిన తెలిసినంత వరకు పెద్దగా అయితే చేసింది ఏం లేదు. ఈ మూడు సంవత్సరాలని నేను పది సంవత్సరాల గురించి పోతలేం, కానీ ఈ మూడు సంవత్సరాల లోపల ఈ దమ్మాయిపేట గ్రామానికి సీసీ రోడ్లు కానీ, సంఘ భవనాలు కానీ, వరదరాయ చెరువు పూర్తిగా చేయించే బాధ్యత తీసుకుంటా. దసరా తర్వాత మీ ఊరికి బస్సు వస్తుంది. ఇప్పుడే నేను వచ్చేటప్పుడే కొడిమ్యాల నుంచి రాగా కలెక్టర్ గారితో మాట్లాడినా, ఈ గ్రామానికి సెల్ ఫోన్ సౌకర్యం లేదు, టవర్ సంబంధించి కొంత సహకారం కావాలంటే కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి నేను ఏ విధంగా అయితే హెల్ప్ చేయగలుగుతానో అన్ని రకాలుగా హెల్ప్ చేసి దమ్మాయిపేట గ్రామానికి ఈ సెల్ ఫోన్ సిగ్నల్స్ వచ్చే విధంగా చేస్తానని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పిండ్రు. మెయిన్గా సెల్ ఫోన్ ప్రాబ్లం ఉంది ఇక్కడ, బస్సు ప్రాబ్లం ఉంది, చెరువు, సీసీ రోడ్లు ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ, ఇంకా మూడేళ్లల్లా ఈ గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు అనేటోళ్ళు లేకుండా చేస్తాం. ఓకేనా? గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న నాడే మీకు ఇల్లు కట్టించినాం.
ఎనభై కట్టి ఎనభై కట్టి.
మళ్ళీ ఇప్పుడు ఎనభై కాదు, అవసరమైతే నూట యాభై కట్టిద్దాం ఈడ. కానీ కొద్దిగా టైం ఇయ్యరు నాకు. అన్నీ ఒక్క సంవత్సరం కావు, మూడు మూడు సంవత్సరాల దశల వారీగా ఒక సంవత్సరం ఇరవై కట్టిస్తాం, ఒక సంవత్సరం ముప్పై కట్టిస్తాం, ఒక సంవత్సరం యాభై కట్టిస్తాం. కానీ మీ మీ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇక మాకు ఇల్లు లేదు అనేటట్టు నేను చెప్పిస్తాను. ఇల్లు లేదు అనే ఆ పదం ఎవరికి రావద్దు.